Welcome to Prabhat news. తెలంగాణలో ఏ ఒక్క పథకం కూడా సరిగ్గా అమలు కావడం లేదని, అన్ని పథకాలు గంగలో కలిశాయని, కరోనా వచ్చినా కూడా నేను రైతు బంధు ఆపలేదు, రైతు బీమా వల్ల ఎంతో మంది రైతులకు సహాయం జరిగిందని గత కొంతకాలంగా తెలంగాణ రాజకీయాలలో మౌనం దాల్చిన భారాస రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నేడొక్కసారిగా మీడియా ముందుకు వచ్చారు. రేవంత్ రెడ్డి పాలనపై ఒక్కసారిగా విరుచుకుపడ్డారు. కాంగ్రెస్ పరిపాలనకు సంబంధించిన అన్ని అంశాలపై గలం విప్పారు. రైతు బంధు వద్ద నుంచి విద్యారంగ సమస్యల దాకా ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టారు. ఏ ఒక్క పథకం అమలు జరగడం లేదని, ఎక్కడ చూసినా ప్రజలలో నిరాశ నిస్పృహలు అమలవుతున్నాయని నిప్పులు చెరిగారు. విద్యుత్ కోతలు, రైతు బీమా లేని కారణంగా రైతాంగం అనేక అవస్థలు పడుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
నేను చెప్పినా కూడా అప్పుడు మంది మాటలు పట్టుకొని మారుమానం పోతే మళ్ళీ వచ్చే వరకు ఇల్లు కాలిపోతుంది. వీళ్ళని నమ్మితే అమాంతం మింగుతారు, మోసపోతాం.
మీ ఇద్దరు సార్ ఇప్పుడు
రైతు బంధుకు రామరామ అంటారు, దళిత బంధుకు జై భీమ్ అంటారు, వీళ్ళు ముంచుతారా నాయన అని చెప్పిన నేను.
చెప్తే వినలేదు దొంగలు.
ఆయన వాడు తులం బంగారం ఇస్తా, నీకు ఏంటి, నీకు బంగారం వడ్డానం పెడతాను కానీ ఆయన నమ్మి ఏమో మీ సంగతి ఎంతో చూద్దామని ఆయన వేశారు.
25 2500 బాగా.
వేసిండ్రు, ఇరకపోయారు, బావిలో పడ్డారు, అయిపోయి ఉన్నాయి అన్ని మీకే. ఇప్పుడు మళ్ళీ మొదటికి వచ్చానా కైలాసం ఆడలో పెద్ద పాము మింగినట్టు అయింది మళ్ళీ, అంతే కదా. అంటే ఆలోచన లేకుండా ఎటు పడితే అటు ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్లేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ.